Preview, preview, preview.
Assembly ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అతిపెద్ద హామీ రైతులకు 2 లక్షల రుణమాఫీ. ఈ హామీ నెరవేర్చే ప్రక్రియను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. 3 విడతల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15లో పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలోనే జూలై 18వ తేదీన మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు పంపించింది సర్కార్. కాగా 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు అప్పు ఉన్నోళ్లు 2 లక్షల వరకు రుణాలున్న రైతులంతా ఎప్పుడెప్పుడు తమ ఖాతాల్లో డబ్బులు వస్తాయని ఎదురుచూస్తున్నారు. కాగా ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. కల్వకుర్తిలో కాంగ్రెస్ దివంగత నేత సూదిని జైపాల్ రెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్న రేవంత్ రెడ్డి ఈ విషయంపై స్పష్టత ఇచ్చారు. జూలై 31 లోపు రెండో విడత కింద 1.5 లక్షల వరకు రుణమాఫీ పూర్తి చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అయితే ఆగస్టు 2 నుంచి 14 వరకు తాను విదేశీ పర్యటనకు వెళ్తున్నానని, తిరిగి వచ్చిన తర్వాతే 2 లక్షల రుణమాఫీ చేస్తామంటూ ఈ సభా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టతనిచ్చారు. దీంతో రెండో విడతలో రుణమాఫీ కానున్న రైతులు సంతోషం వ్యక్తం చేస్తుండగా 2 లక్షల రుణాలున్న రైతులు మాత్రం ఉసూరుమంటున్నారు. ఇదిలా ఉంటే కల్వకుంట్ల నియోజకవర్గంపై సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణం కోసం 150 కోట్లు, తాను చదువుకున్న తాండ్ర పాఠశాల అభివృద్ధికి 5 కోట్లు ప్రకటించారు. ఇక ముచ్చింతల్లో 100 కోట్లతో నిర్మించనున్న స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి ఆగస్టు 1న శ్రీకారం చుడతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నియోజకవర్గాల్లోని అన్ని తాండాలు, గ్రామాలకు బీటీ రోడ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ కల్వకుర్తి శ్రీశైలం జాతీయ రహదారిని 4 రోడ్ల రహదారిగా విస్తరించేందుకు కేంద్రంతో చర్చించామని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఆ పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని తెలిపారు.
ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా. ఎట్లయితే